వీవోఏలకు ప్రమాదకరమైన సర్క్యులర్ అరవై నాలుగును వెంటనే రద్దు చేయాలని కోరుతూ సీఐటీయూ ఆధ్వర్యంలో సోమవారం కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీ వెలుగు యానిమేటర్స్ ఉద్యోగుల సంఘం జిల్లా గౌరవాధ్యక్షులు వాడ గంగరాజు హాజరయ్యారు. సర్క్యులర్ను రద్దు చేయాలంటూ నినాదాలు చేశారు. అనంతరం గంగరాజు మాట్లాడారు. వీవోఏలకు మూడేళ్ల కాలపరిమితి పెడుతూ సర్క్యులర్ అరవై నాలుగును తీసుకురావడం దుర్మార్గపు చర్య అన్నారు. వెంటనే ప్రభుత్వం స్పందించి ఆ సర్క్యులర్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీధర్, కోశాధికారి గిరిజ, నాయకులు మంగమ్మ, వీవోఏలు పాల్గొన్నారు.
చేయాలని చెప్పి, కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి, ఇలాంటి ప్రధానమైన సమస్యల పరిష్కారం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు కలెక్టరేట్ దగ్గర ఆందోళన కార్యక్రమం జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే భవిష్యత్తులో వీవోఏలు రాష్ట్ర వ్యాప్తంగా మరో పోరాటానికి సిద్ధమవుతారని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. అందువల్ల అధికారులు కూడా వెంటనే స్పందించి గతంలో మీరు ఇచ్చిన హామీలు, మీరు సెర్ప్ సీఈఓ గారు ఇచ్చిన స్పష్టమైన హామీల్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందువల్ల చిత్తూరు జిల్లాలో కూడా వీవోఏల సమస్యల మీద రాజకీయ వేధింపులు తీవ్రంగా ఉన్నాయి. అధికారులు రకరకాల పద్ధతులు ఇబ్బందులు పెడుతున్నారు. ఏపీఎంలు కానీ లేకపోతే ఉన్నతాధికారులు కూడా చాలా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్ల వేతనాలు ఇవ్వడంలో మాత్రం నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇతర సమస్యలు పరిష్కారం చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారు. సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు పని ఒత్తిడి అనేది చాలా తీవ్ర స్థాయిలో పెంచు పెంచుతున్నారు. కాబట్టి ఈ పని భారాన్ని తగ్గించి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి, లేని పక్షంలో భవిష్యత్తులో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.